హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయం భూములపై కోర్టు తీర్పుపై విద్యార్థులు హర్షం వ్యక్తం చేశారు. విశ్వవిద్యాలయం భూముల్లో T.G.I.I.C అధికారులు పనులు చేపట్టడంపై విద్యార్థులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. విశ్వవిద్యాలయానికి చెందిన ఒక్క ఎకరం భూమి కూడా వదులుకోబోమని స్పష్టం చేశారు. భూములను హెచ్సియుకి అప్పగించే వరకు పోరాటం కొనసాగుతుందని విద్యార్థులు హెచ్చరించారు.
जैसे आप लोग देख रहे हैं, हमारी यूनिवर्सिटी ऑफ हैदराबाद के अंदर पिछले बीस दिन से हम लोग लगातार कोशिश कर रहे थे, लगातार लड़ रहे थे, लेकिन आज सुप्रीम कोर्ट ने हमें स्टे दिया है सोलह अप्रैल तक कि वहाँ पर कोई भी बुलडोजर नहीं रहेगा, कोई भी झाड़ कटिंग नहीं होगी और कोई भी ज़मीन को लेवल नहीं किया जाएगा और पुलिस को वहाँ से हटा दिया गया है। మేము అందరికీ చెప్తా ఉన్నాం, ఇలాంటి పోరాటాలు మేము కంటిన్యూ చేస్తూ ఉంటామని మేము కోరుతున్నాం. నాలుగు వందల ఎకరా ఉంది కదా, ఆ ఉంది అంటే దానికి వీసీ రిజిస్ట్రార్ దగ్గర ఏం ఆన్సర్ లేదు. దానికోసం మేము స్టూడెంట్ స్టూడెంట్ యూనియన్ కలిసి మొత్తం ఫైట్ చేశాం. సో ఇంకా ఫర్దర్గా ఏమైనా ఈ లీగల్ ఉంటే మేమే స్టూడెంట్ యూనియన్ తరపు నుంచి ఫైట్ చేస్తామని చెప్తా ఉన్నాం.